మూడవ తేదీ ఈ నెల మూడవ తేదీ మూడవ తేదీ మూడవ తేదీ రాత్రి బందెలా మోహన్ అలియాస్ యోహాన్ అదేవిధంగా ఎర్రవల్లా మైపాల్ అని ఇద్దరు జంగరాయ్ చంకరాలపేట మండలం జంగరాయికి సంబంధించిన ఇద్దరు ఈ ఎవరైతే మైపాల్ ఉంటారో వాళ్ళ అత్తగారు ఒడియారం అక్కడ వాళ్ళ భార్య వాళ్ళ ఇంటికి వాళ్ళ భార్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి చూడడానికి అని చెప్పేసి వచ్చి మధ్యరాత్రి సమయంలో వెళ్తుండగా అక్కడ బండి దగ్గర నెలకొని ఉంటుంది వాళ్ళని దొంగలు అని చెప్పేసి అనుకొని అక్కడున్న ఈ దొంతి రామకృష్ణ గుండ్ల రమేష్ అరి అనిల్ వీళ్ళతో పాటు ఇంకొంతమంది ఆ విలేజర్స్ సంబంధించిన వాళ్ళు కూడా అక్కడ వాళ్ళని ఆపేసి వాళ్ళని కొట్టి అక్కడ అక్కడ ఉన్న పోల్కి ఎలక్ట్రిక్ పోల్కి కట్టేసి ఈ మోహన్ జేబులోనే ఉన్న తీసి అతని పైన పోసి లెటర్తో నింపండించడం జరిగింది దాంతో మోహన్కి తీవ్రమైన గాయాలని దాంతో అతన్ని హాస్పిటల్కి తరలించడం జరిగింది అదే రోజు నైట్ గాంధీ హాస్పిటల్లో ప్రస్తుతమైన చికిత్స పొందుతున్నాడు మోహన్ యొక్క స్టేట్మెంట్ తీసుకుని ఆ స్టేట్మెంట్ని బేస్ చేసుకుని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దాని ప్రకారం ఈరోజు కొంత రామకృష్ణ గుండ్ల రమేష్ అదేవిధంగా మరికొక్కల అనిల్ ఈరోజు జుడిషియల్ రిమాండ్కు తరలించడం జరుగుతుంది వారితో పాటు ఇంకొంతమంది ఇంకొక ఎంక్వైరీ చేసి పూర్తి ఎంక్వైరీ చేసి మిగతా ఎవరున్నా కూడా ఏ కేసుతో కూడా వారందరినీ చట్టప్రకారం మార్గాన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది